మంచి వేదాంత బ్రాహ్మణులతో వారితో పిలిపించి నామకరణం చేపిద్దామమ్మా.
అలాగనే పేరైనా నువ్వే పెట్టించమ్మా.
స్వామి. రాండి స్వామి.
వస్తాడా బ్రహ్మయ్య?
వస్తాడు బ్రహ్ములయ్య, వాడొస్తాడు బ్రహ్ములయ్య. వస్తాడు బ్రహ్ములయ్య, వాడొస్తాడు బ్రహ్ములయ్య. కుంటికాలు కుదరేసుకొని ఎడమ వస్తాడు బ్రహ్ములయ్య, వాడొస్తాడు బ్రహ్ములయ్య. నాయనా. నాయనా.
గురు.
నాయనా.
గురు.
గుర్రా. నాయనా.
నాయనా.
అయ్యో, నాయనా. నాయనా. నాయనా.
గురు.
నాయనా.
గురు.
అదే నాయన అంటే గురువర్య అన్నారు. ఏం పర్వాలేదు, రా నాయనా. సిగ్గైపోయినా? నాయనా, నాయనా.
గురు.
గురువర్య అన్న.
గురు.
అయ్యో, నీ పుట్టినింటికి అడ్డం వస్తాను, నీకు సిగ్గైపోతే కట్ట పుట్టినింటికి రా. రా. నాయనా.
గురు.
శబ్బాష్, వెరీ గుడ్. నూరైతే నాయనా.
గురు.
గురువర్య అనరా.
గురువర్య.
మనం ఎవరు మనమా?
గురువర్య.
మనం ఎవర్రా మనమా?
రాములు.
రాములు. అయ్యవార్లు. ఎవరు మనము?
అయ్యవార్లు.
ఇద్దరు పక్కలనే.
ఎవరినైనా మనమా?
ఐవర్లో.
అదే ఐవర్లు అంటే?
రాములు.
ఐవర్లు అంటే? నువ్వు చెప్ప, నీకు తెలుసు కదా, చెప్ప. ఎవరు మనం ఐవర్లు అంటే? మంచి వాళ్ళు చిక్కరు నాకు ఈ పొద్దు. బ్రాహ్మణులు ఎవరు మనమా? బ్రాహ్మణులు అంటే ఎవరు ఐవర్లు మనమా? ఏ బిల్లలు ఐవర్లు కాదు మనమా, వడ్డోళ్ళ వల్ల ఐవర్లు. ఎవరు ఐవర్లు మనమా?
రోడ్డు వాళ్ళ
వెరీ గుడ్. ఇప్పుడు ఎక్కడున్నాం మనమా?
దేవరంగా.
దేవరంగా ఇది అగ్రహారంలో ఉన్నాం. ఎక్కడున్నాం మనము?
అగ్రహారం.
వెరీ గుడ్, అగ్రహారంలో ఉన్నాం. అదిగో అక్కడ కనపడుతున్నదే పాలుగొండ పట్నము. ఎవరు?
పాడవ.
చైనీస్ పెట్టాయి ఫ్రీగా ఉండవు. ఇదాకరా నువ్వా, ఇదాకరా. ఎక్కడున్నాం మనమా?
పాడ.
ఎక్కడున్నావు నాయన? పాలుగొండ పట్నము.
పాలగొన్న పట్నము.
వెరీ గుడ్. ఎక్కడున్నావు నాయన? బాయకొండ పట్నం. పాలగొండను. వెరీ గుడ్, పాల్గొండ పట్నం ఉన్నాం. పాల్గొండ పట్నానికి పదమా? ఏంటి పోతాను మనమా?
దినాలు కూడా తినేక స్వామి.
తింటామా మీ అక్కడ దినాలు కూడా. వచ్చేటప్పుడు బిల్లూరులో కబాబ్ తినేసి నాయనా ఆ పాల్గొని పట్నం పోదామా? శంకరా నాద శరీరా పరా వేద విహార హర జీవేశ్వరా. ఎలా నా పండ్లు ఊసిపోతుందయ్యా. శంకరా నాద శరీరార్పరా ఆ వేద విహార జీవేశ్వర శంకరా. ప్రాణము నీవని గానము గానమే గానమని మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమని నాదోపాసన చేసిన నీవా నేనైతే కందర నీళ్ళ కందర శూద్రులెరగని రుద్ర నీర నిర్విద్ర గానమిది అవతరించరా వినుతరించరా శంకరా నాద శరీరార్పర ఆ విహార హర గిరీశ్వర శంకరా. అరిసే ఎరుపులు మెరిసే మెరుపులు చిరుచిరు నవ్వుల ఉరుమే ఉరుములు మెరిసే మెరుపులు సిరిసిరి నటనల కాబోల. అరిసే ఎరుపులు మెరిసే మెరుపులు చిరిచిరి నవ్వుల కాబోల సిరిసిరి నటనల కాబోలు. పరవశాన శిరసో గంగా ధరక జారణ శివగంగా పరవశాన శిరసో గంగా ధరకు జారిన శివగంగం గానలహరిలో మునుగంగా ఆనంద సృష్టిని తడవంగా ఆ శంకరా నాద శరీరార్పర విహార. ఆహా నాయనా నాయనా నాయనా, అది మనం ఎక్కడొచ్చినాం ఇప్పుడు?
గురు పాల్కొండపట్నం, పాల్కొండపట్నం.
పాల్గొన్నప్పుడు పట్టణానికి వచ్చినాము. నాయనా, ఓ నాయనా, చెప్పు, శుక్లాంబరధరం చెప్పు, చెప్పు, నీకెంత వచ్చాయని చెప్పు, ఎంత వచ్చాయని చెప్పు. లే గురువుకు మానం పోతుంది బిడి చెప్పకపోతే.
ఇట్లా పెట్టుకో. చెప్పు, ఎంత వస్తే ఎంత చెప్పు నాయన. సీమ శాస్త్రి నాయన, పుట్టబా శాస్త్రి, నువ్వన్నా చెప్పు. ఎంత వస్తే అంత చెప్పు నీకు.
శుక్లాం వరదనం.
ఆ? ఏ, శుక్లాం వరదనం అంతేనా? రా, నేను చెప్పిస్తాను, చెప్తారా? రా రా తాకే. ఓం.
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 ఓ ఇట్లా పట్టుకో. ఓం.
ఓం.
శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనమే ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన గజాంత వేదాంత పుండరీక పురాణ పురుషోత్తమ. ఓం గుమ్మలక్క ఓ ఆ ఓ ఆ ఓ ఆ ఓ ఆ ఓ ఆ. రకంలో తెచ్చుకోనండి బతివే రాతాకే. ఓ ఇట్లా పట్టుకో.
ఓం.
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 ఓం వక్రతుండ మహాకాయ.
ఓం వక్రతుండాయ.
లే, ఒకరొకరు చెప్పండి, గుంపులా పోయింది అనకూడదా? ఓం వక్రతుండ మహాకాయ.
వక్రతుండాయ.
వక్రతుండాయ కాదులే. ఓం వక్రతుండ.
వక్రతుండ.
మహాకాయ.
మహాకాయ.
సూర్యకోటి సమప్రభ.
సూర్యకోటి మహాప్రభ.
సూర్యకోటి సమప్రభ. సూర్యకోటి సమప్రభ. సూర్యకోటి.
సూర్యకోటి.
సమప్రభ.
సమప్రభ.
ఓం.
ఓం.
నిర్విఘ్నం కురు మే దేవ.
నిర్విఘ్నం కురు మే దేవ.
సర్వకార్యేషు సర్వదా. సర్వకార్యేషు.
సర్వకార్యేషు.
సర్వదా.
సర్వదా.
వెరీ గుడ్ నాయన, నోరా ఇప్పుడు. ఓం. ఓం గురు బ్రహ్మ.
ఓం గురు బ్రహ్మ.
బ్రహ్మ కాదులే. ఓం. ఓం గురు బ్రహ్మ.
ఓం గురు బ్రహ్మ.
గురు విష్ణు.
గురు విష్ణు.
గురుదేవో.
గురుదేవో.
మహేశ్వరః.
మహేశ్వరః.
అది గురు సాక్షాత్.
గురు సాక్షాత్.
పరబ్రహ్మ.
పరబ్రహ్మ.
తస్మై శ్రీ.
తస్మై శ్రీ.
గురువే నమః.
గురువే నమః.
ఓం. ఓం. ఓం నజభజ జంజరం.
ఓం నజభజ జంజరం.
ఓం.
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 ఓం నజభజ జంజరం బగగొల్లుత్తర చంపకమాలయంద పర్.
పర్.
ఓం. నజభజ.
నజభజ.
నజభజ జంజరం.
నజభజ జంజరం.
బగగొల్లుత్తిర్.
బలుగుత్తిర్.
లే, బగగొల్లుత్తిర్.
బలగొల్లుత్తిర్.
బగగొల్లుత్తిర్. చెప్పరా, బగగొల్లుత్తిర్.
బలుగొల్లుత్తిర్.
చంపకమాలయంద పర్.
చంపతి మాలైక పర్.
పర్.
నాయనా, అదిగో మనం పాల్గొన్నప్పుడు పట్టణానికి వచ్చినాము. ఇక్కడ మనల్ని ఎవరు తలుపు చేసినారు, ఎవరై ఉండవచ్చునేమో. ఓం నమో నారాయణాయ అను.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
నారాయణ నారాయణ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
నారాయణ.
స్వామి, నేను కానుపు చేసిన మంత్రసాన్ని.
ఎవరికే?
బిడ్డ ఏది?
బిడ్డకి కానుపు చేసిందా?
ఆ.
ఎప్పుడు కానుపు చేసింది?
నిన్నే.
నిన్న ఏం బిడ్డ పుట్టిందే?
ఆడబిడ్డ స్వామి.
ఎవరికి పుట్టింది అది?
వాళ్ళ అమ్మకే.
ఎన్ని గంటల పుట్టింది?
9 గంటల 30 నిమిషాలు.
వాళ్ళ అమ్మ ఎవరమ్మా?
వాళ్ళ అమ్మ లోపల ఉంది స్వామి.
ఎలా?
వాళ్ళ అమ్మ అదేందో నీళ్ళు పోసుకుంటారు వాళ్ళ అమ్మ.
అవునా? యాప నీళ్ళు పోసుకుంటాను.
నిజం స్వామి.
మంగళగౌరి వ్రతం పట్టింది.
ఆ.
అమ్మా, ఇప్పుడు ఎవరు చెప్పు నన్ను పిలిపించింది?
స్వామి, మా శీలం చిన్నాగిరెడ్డి భార్య శీలం కొండమ్మ ఉంది కదా, ఆయమ్మకి లేక లేక కదా దేవుని వరాన చిన్నాడి బిడ్డ పుట్టింది.
ఆ.
ఆడబిడ్డకి నామకరణం చెప్పి పేరు పెట్టేసి పిలిచినాం.
ఓ, ఆడబిడ్డ పుట్టింది కాబట్టి ఆ బిడ్డకి నామ పట్టింది.
స్వామి, నామ పట్టేది కాదు, నామకరణం, నామకరణం, పేరు, పేరు.
ఓ, పేరు పెట్టల్లా. ఎన్ని గంటలకు పుట్టిందమ్మా?
9 గంటల 30 నిమిషాలకి.
9 గంటలకు యాడ పుట్టిండేదా?
పావుగొండలో స్వామి.
పావుగొండ. యా వారమా?
శనివారము.
ఇదే అమ్మ కూతురా?
ఇదో స్వామి, ఒడిలో ఉంది.
ఇది ఎప్పుడు మాట్లాడు. ఎవరు అమ్మాయి కూతురా?
నిజం స్వామి.
ఓహో. ఏ, పిల్లలు ఎన్ని పుట్టింది కూతురు, అమ్మ కూతురు?
వాళ్ళ అమ్మే కట్ట వాళ్ళ బాబుకి కొంచెం ముట్టి ఇసరలేదు స్వామి.
కాదు, ఏలమ్మ ఆయమ్మ ఏమో పాపం చికెన్ నంగిల్ల కోడ కాల్చేసి తగలేసింటారు చూడు. ఏం అట్లుంది కోడే?
ఆ పాపకి వాళ్ళ అమ్మ కట్ట గొద్ద రంచు బెల్లంత పెద్దది స్వామి.
అమ్మా, ఏంటికి పుట్టింది అమ్మా?
ఆ?
ఏంటికి పుట్టింది?
జొన్న చేనులో జొన్నలు దొరికే.
ఎవరికి పుట్టింది? వాళ్ళ